శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. ఈరోజు మన వీడియోలో ఒక అద్భుతమైనటువంటి సందేశము అమ్మవారు మనకు పంపబోతున్నారండి. నువ్వు పోగొట్టుకున్న నీ అదృష్టము ఒక్కరోజులో అమ్మ లక్ష్మీదేవి నీకు ఇవ్వబోతుంది. మరి అమ్మవారి సందేశం ఏంటో తెలుసుకుందాము. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉండే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు చేరుతుంది. మీకు ఇప్పుడు ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటో తెలుసుకుందాము. అమ్మ సందేశము నిజంగా మీకోసమే అండి. లక్ష్మీదేవి స్వయంగా ఒక మాట చెప్పాలని ఎదురుచూస్తూ ఉంది. ఆ లక్ష్మి కటాక్షం నీకు అనుగ్రహించడానికి నీతో మాట్లాడని లక్ష్మీదేవి ఎదురుచూస్తుంది. ఆ తల్లి చెప్పే మాట ఈ తల్లి నీకు అందిస్తుంది. మనసు పెట్టి ఒక్కసారి వినమ్మా అని చెప్పి అమ్మవారు మనకి ఒక అత్యద్భుతమైనటువంటి సందేశం తీసుకొచ్చారండి. మరి ఎక్కడెక్కడో అంటే మనం ఎన్నో చాలామంది చెప్తూ ఉంటారండి. మనకు అమ్మవారి మంచి సందేశాలు అన్నీ కూడా మనకి ఒక నమ్మకం అనేది తెలుస్తూ ఉంటుంది కదా. మనము అమ్మవారికి మనం ఎలాగ మనం చక్కగా పూజ చేసుకుంటాము, అన్నిట్లోనూ మంచి మంచి ఎవరు ఏం చెప్తే అది చేస్తామని మన నమ్మకమే మనకి అందరికీ ఒక 100% నమ్మకంతో గనుక కనెక్ట్ అయితే మనకు చక్కని పరిష్కారం ద్వారాగా అమ్మవారు చూపిస్తారు. ఎటువంటి సమస్యకైనా సరే చక్కని పరిష్కారం అమ్మవారు చూపిస్తారని ఎంతో మంది చెప్తుంటారు. మనం కూడా తెలుసుకుంటూ ఉన్నాం. అమ్మ సందేశాల ద్వారా చాలా సంతోషంగా ఈ రోజున జీవిస్తున్నామా అని చెప్పేవాళ్లు ఎంతో మంది ఉంటారు. మరి అమ్మవారు మనకు ఈరోజు లక్ష్మీదేవి కటాక్షం కూడా లభిస్తుంది అని చెప్పి ఉన్నారు. మరి ఆ తల్లి మాట పొల్లుపోదని మనందరికీ తెలుసండి. శాసనం అమ్మవారి మాట అంటే శాస్త్రం, అది జరిగి తీరుతుంది. అందుకనే మనం ఇంత నమ్మకంగా గనుక కనెక్ట్ అయినట్లయితే మీకే తెలుస్తుంది. మరి అమ్మవారు ఈరోజు అమ్మవారి యొక్క పలుకులు మనకు తెలియజేస్తున్నారు. తల్లి ఈరోజు నాకు కటాక్షం, లక్ష్మీ కటాక్షం లభిస్తుంది ఉంది అంటే అమ్మవారి కృప వలన ఆలస్యం చేయకుండా అమ్మవారు మన కోసము ఏమి సందేశము మన ముందుకు తీసుకొచ్చారో దాన్ని పూర్తిగా వింటేనే కదండి మనకు తెలుస్తుంది. మరి అమ్మవారి యొక్క సందేశము లక్ష్మీదేవి నీ కోసం ఒక మాట చెప్తూ ఉన్నారు. అమ్మ దీపావళి తర్వాత కూడా ఇదే వినితీరాలి తల్లి, నీకు కానుకగా నేను రాజయోగాన్ని సిద్ధించే ప్రాప్తం అనేది కలిగింది. అమ్మవారు నీకోసమే ఈ యొక్క మాట చెప్పడానికి స్వయంగా వచ్చారు. నువ్వుగాని నన్ను ప్రతిరోజు కొలిచి నేను చెప్పిన మాట అసలు నువ్వుగాని నమ్మకమనుకుంటే నా మాట జరిగి తీరుతుందమ్మా. నువ్వు నా మీద నమ్మకం ఒకటి ఉంచు. రేపటి రోజున నీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది కలిగిద్ది. అంటే ఆ లక్ష్మీ సిరి సంపదలు నీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది. పెట్టింది అంటే ఆ తల్లిని నువ్వు ఆహ్వానించావు అంటే నువ్వు మంచి మనసున్న బిడ్డవు కనుకనే ఇంత దైవశక్తి నీ దగ్గరికి రావాలని ఎంతగానో ఆతృతగా ఉంది. మరి ఆ తల్లి బిడ్డవైన నీకు మంచి లక్షణాలే అన్ని మంచి లక్షణాలు ఉండవలనాయి. ఆ తల్లి మహాలక్ష్మిగా మాతగా నీ దగ్గరికి ఒక మాట చెప్పి ఒక 100 కోట్లకు అధిపతించాలి నిర్ణయించుకుంది. ఆ తల్లి అంటే నువ్వు ఎంతో అదృష్టవంతవనివి కదా. నువ్వు ఎన్ని రోజులుగా పడిన కష్టం అంతా కూడా త్వరగా తీరిపోతుంది. నీకు రాజయోగం వచ్చింది.
ఆ లక్ష్మీదేవి కటాక్షం నీకు కలిగింది. ఇప్పటివరకు నువ్వు ఎన్నో కష్టాలు అనుభవించావు. ఇక వాటికి ముగింపు అనేది వచ్చేసింది. ఇక నిశ్చితంగా నిర్భయంగా నువ్వు సంతోషంగా జీవించబోతున్నావు. నువ్వు చాలా మంచి మనసున్న బిడ్డవు కనుకనే ఆ సంగతి నాకు తెలిసింది. కనుకనే నీలో కొన్ని లక్షణాలు మార్చుకోవాల్సినవి కూడా ఉన్నాయి. నాలో అమ్మ ఏమున్నాయని అడిగావు. నేను మంచిగానే ఉంటున్నాను కదా, నేను తండ్రి తల్లి చెప్పినట్టు నేను చేస్తున్నాను కదా, మీరు చెప్పినట్టే అన్ని అంటూ ఉన్నావు. కాను అవునమ్మా, నువ్వు ఈ తల్లి చెప్తున్నటువంటి పనులన్నీ చేస్తూనే ఉన్నావు, అలాగే ఆలోచిస్తూ ఉన్నావు. ఆలోచన అనేది నీ మనసును అతలాకుతం చేస్తుంది. నీ తల్లిపై భారం వేస్తున్నావు కాని మరలా నీ పందాలో నువ్వు ఆలోచిస్తున్నావు. నేను అదే చెప్తున్నాను. నువ్వు ఆలోచన సలని మార్చుకుంటే గనుక ప్రవర్తిస్తున్నావు అంటే, నడుచుకుంటున్నావు అంటే, అందుకే కొన్ని మార్చుకుని తినాలని మాత్రమే చెప్తున్నాను. అంటే అర్థం కాలేదా బిడ్డ? నేను జాగ్రత్తగా చెప్తాను విను. నీలో ఉన్న మంచి లక్షణాలు నీకు లోకజ్ఞానం అనేది తగ్గిపోయింది. ఎవరు ఎలాంటివారో తెలుసుకోలేకపోతున్నావు. ఎవరు నా వాళ్లలో ఎవరు పరాయవాళ్ల అర్థం చేసుకోలేకపోతున్నావు. నిన్ను ఎవరు నమ్మించి మోసం చేయాలని చెప్పి దగ్గరకు చేరబోతున్నారు. వారు నిజంగా నీకు మంచి చెప్పాలని ఎవరు చూస్తున్నారు, ఎవరు వస్తున్నా అది చెడు చేయాలని ఎవరు చేస్తున్నారు, నీకు వారి ద్వారా నష్టం కలుగుతుందా లాభం కలుగుతుందా, వీరిని అసలు నమ్మకస్తులా మంచివారా కాదా, నా వాళ్ల కాదా, నాకు మంచి చేసేవాళ్ల కాదా, నా వెనుక నా గురించి ఏదైనా గడప అవతల గుర్తు విప్పాలని చెప్పి వెనుక తప్పులు చేయాలని ఇలాంటివన్నీ కూడా చేస్తారని నీకు తెలుసు. అయితే అందరూ మంచివాళ్లని ఒక విషయంలో ముందుకు వెళ్తూ అందరినీ గుడ్డిగా నమ్మిస్తున్నావు. ఇది నీ మంచితనమో అమాయకత్వమో నాకే తెలియడం లేదు, కాని అలా మాత్రం ఉండకూడదు. ఎందుకో తెలుసా? ఇది నీ జీవితం కదా. ఎవరో ఏదో వచ్చి వెళ్ళిపోతే అది నువ్వు స్వీకరించగలవు, కాని నువ్వు ఇంత నమ్మకంగా ఇంత న్యాయంగా ఉన్న నీకు అందరూ మంచుకోరే నీకు ఏదైనా కష్టం కలిగించారు, నమ్మక ద్రోహం కలిగించారు అన్నప్పుడు నీకు ఎంత బాధగా ఉండు చెప్పు. ఆ బాధ ఈ తల్లికి తెలుసు కనుకనే ఈ తల్లి నీకు ఈ మాట చెప్తుంది. ఎవరు ఎలాంటివారో తెలుసుకుని నీ ఇంట్లో వారితో గొడవలు పట్టాలని చూస్తూ ఉన్నారు కదా. నీ ఇంట్లో వాళ్లని నీపైకి తగాదాలకు ఉసుగులుపుతూ ఉన్నారు. వాళ్ళు ఎవరు వారి స్వార్థం కోసం, వారి స్నేహం కోసం నిన్ను ఒక పాములాగా వాడుకుంటున్నారు. దానికి నువ్వు బలైపోతున్నావు కనుకనే ఎవరు నువ్వు బలి చేస్తున్నారు అనేది తెలుసుకోవాల్సిన అవసరమైతే మరి నీకు ఉంది కదా. అందుకే మరి నేను జాగ్రత్తగా చెప్తున్నాను. నువ్వు నీ వ్యాపార స్థలంలో అయినా లేదా నీ ఉద్యోగ స్థలంలో అయినా, నువ్వు పనిచే చోట అయినా సరే, నీ చుట్టుపక్కల వారైనా, నీ స్నేహితులైనా, నీ బంధువులైనా, తెలిసిన వారైనా, ఎవరైనాగాన నీ అవసరం కోసం నిన్ను వాడుకుంటున్నారని మాత్రం అర్థం చేసుకో. నీకు నిన్ను మంచిగా వాడుకుంటున్నారు, పొగుడుతున్నారు, నిన్ను బాగా సమర్థిస్తూ ఉన్నారు. ఈ తప్పు ఇది కరెక్ట్ అని చెప్పకుండా గుడ్డిగా నిన్ను ఎవరైతే సపోర్ట్ అయితే చేస్తూ ఉన్నారో వాళ్లకు అసలు నీ వల్ల ఏమి ఉపయోగం, ఏమి ఆశిస్తూ ఉన్నారు, ఏమి లాభం, ఎందుకు ఇలా చెప్తున్నారు, నేను కరెక్ట్ అయినా నేను సరైనా, వీళ్లు నాకు కావాలని చెప్తున్నారా, ఇవన్నీ కూడా నువ్వు ఆలోచించుకోవాల్సిన అవసరమైతే ఉంది. వారి అవసరాలు తీరడం కోసము నిన్ను బలి పశువును చేస్తూ ఉన్నారు.
బిడ్డ, నీ దగ్గర ఉన్న ధనాన్ని నీకు కాకుండా నీ దగ్గర నుంచి వేరు చేయాలని, నీ కుటుంబం కోసం నువ్వు వాడుకోవాలని నువ్వు ఎంతగానో ఆరాడపడుతూ ఉన్నా కూడా దానిని వాళ్లు లాగేసుకుంటూ నిన్ను బలి అవసరంగా చేస్తున్నారు. నీ ఇంట్లో వాళ్ల దగ్గరే నీకు ఒక శత్రుత్వం అన్నది చేస్తూ ఉన్నారు. నువ్వు వారి వలలో చిక్కుకున్నావు కనుకనే రేపటి రోజున ఈ తల్లి నీకు ఈ సందేశం చెప్పాలని వచ్చాను. మరి నువ్వు చాలా దారుణంగా మోసపోతున్నావు కనుకనే ఈ విషయం చెప్పాలని ఈ తల్లి నిన్ను పంపించింది. ఆ లక్ష్మీమాత నీ దగ్గర రావాలి అంటే నువ్వు వాళ్ళు ఎవరో జాగ్రత్తగా కనిపెట్టు. ఇప్పటికే నీకు అర్థమై ఉంటుంది వాళ్ళు ఎవరా అనేది. ఒక్కసారి ఈ తల్లిని తలుచుకుని కళ్ళు మూసుకుని నువ్వు నీకు కనిపిస్తున్నటువంటి వాళ్లని ఒక్కసారి గుర్తు చేసుకో. వాళ్ళు ఎవరో నీకు అర్థమయ్యే తీరుతుంది. బిడ్డా, నువ్వు 10 రకాలుగా 10 మందిని నమ్మటం వల్ల వాళ్లందరూ నీకులాగా ఉన్నారని నువ్వు భావిస్తున్నావు. కాని అలా లేరమ్మా, అందరూ కూడా వేరే వేరే మనసత్వంతో ఉంటారు. అందరూ మనలాగే ఉంటారు అనుకోవడం కూడా మన తప్పే. అందరినీ గుడ్డిగా నమ్మడం కూడా మన తప్పే. మనకున్న జ్ఞానంతో ఎవరూ ఎలాంటి తెలుసుకోవడం మన కర్తవ్యం. వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనం గమనించాలి. వాళ్ల స్వార్థం కోసం నీ దగ్గర చేరిన వాళ్లే కాని నువ్వు వారి వలలో చిక్కుకుంటున్నావు. నిన్ను బయటకు తీసుకురావడానికే రేపటి రోజున నేను నీ సందేశంతో నీ ముందుకు వచ్చాను. నిన్ను లక్ష్మీదే అనుగ్రహించింది కనుకనే నేను నీకు ఆ విషయం చెప్పిపోదామని వచ్చాను. మరి తెలుసు కదా తల్లి, ఈరోజు సందేశము నువ్వు వాళ్లతో చాలా దగ్గరగా ఉండటం మాత్రం మంచిది కాదు. వాళ్లని దూరంగా పెట్టు, అంతేగాని వాళ్లని ఎదురుపడి ఇలాగా అలాగా అని నువ్వు అనాల్సిన అవసరమైతే లేదు. వాళ్లంతటికీ వారుగానే వారి శిక్ష వారికి నేను విధిస్తాను. వారు నిన్ను అన్ని విధాలుగా మోసం చేయాలనుకుంటారు గనుక వారు తీసుకున్న గోతిలో వారే పడేటట్లుగా ఈ తల్లి చేస్తుంది. నువ్వు దేనికి కూడా భయపడాల్సిన అవసరం అయితే లేదు. నీకు ఎప్పుడు కూడా మంచి చేయాలని, ఏ ఆపద వచ్చినా ఏ దరికి చేరకుండా కంటికి రెప్పలాగా నేను ఎప్పటికప్పుడు చూస్తూ నీకు ఆశించినటువంటి మార్పులు నీ జీవితంలో రాలేదని నువ్వు బాధపడుతున్న సమయంలో ఈ తల్లి ఎప్పుడు కూడా నీ చెయ్యి వదలకుండా కాపాడుతూ వచ్చింది. ఇప్పుడు మాత్రం చూస్తూ ఊరుకుంటానా? నా బిడ్డవి నువ్వు సంతోషంగా ఉంటే కదా నేను బాగుండేది. నువ్వు వెలిగించిన దీపాలు, నువ్వు చూసిన హారతులు పట్టావమ్మ నేను ఎలా మర్చిపోతాను చెప్పు. ఈ తల్లికి నువ్వు ఇచ్చిన దీపములు అంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు కదా. నువ్వు చూసుకుని పెట్టుకుని ఎంతగానో మురిసిపోవడము నేను చూడలేదు అనుకుంటున్నావా? ఆ దీపాల వెలుగులో నీ కంట్లో కనిపించిన వెలుగుల్ని నేను చూసి ఎంతగానో సంబరపడిపోతాను. మరి అందుకని నీ జీవితంలో కోటి వెలుగులు కాంతిని ఆ లక్ష్మీదేవి తీసుకురాబోతుందని చెప్పడానికి ఈరోజు నేను నీ ముందుకు వచ్చాను. ఆ తల్లిని ఆహ్వానించావు, నీకు మంచి రోజులు వచ్చాయి తల్లి. ఆ తల్లిని ఏ విధంగా అయినా రావచ్చు, ఏ రూపంలోనా రావచ్చు, చక్కగా ఆహ్వానించి నీ ఇంట్లో ఉంచుకో. నువ్వు ఆ తల్లిని గనుక తలుచుకున్నట్లయితే గనుక ఆ తల్లి నీ జీవితంలో నీ ఇంట్లో సంతోషాలు వెలుబురుస్తుంది. మరి తెలుసుకోకండి తల్లి ఈరోజు సందేశం. మరి రేపు మరో చక్కటి వీడియోతో మళ్లీ కలుసుకుందాం.